Welcome to Mega9 TV. AP మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఇవాళ తిరుమల శ్రీవారి దర్శనం చేసుకున్నారు. వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. స్వామికి మొక్కులు చెల్లించారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వారికి వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను వారికి అందించారు.
ఈ రాష్ట్రంలో ప్రజలకు సుపరిపాలన అందించే శక్తిని ఎన్డీఏ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఇవ్వాలని చెప్పేసి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మా ప్రభుత్వానికి ఇచ్చినటువంటి అవకాశం సద్వినియోగపరుచుకొని రాష్ట్ర అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి స్వామివారి ఆశీస్సులు కావాలని భగవంతుని ప్రార్థించడం జరిగిందండి.